Hello my dear friends, welcome to our YouTube channel Sri Sri Logics and Tricks. ఈ వీడియోలో మరొక పుస్తకాన్ని నేను మీ ముందుకు తీసుకువచ్చాను. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే పోటీ పరీక్షల అభ్యర్థులందరికీ కూడా చాలా విలువైన పుస్తకాన్ని మీకు ఈరోజు నేను వివరిస్తాను. చాలా చాలా విలువైన పుస్తకం. తెలంగాణ చరిత్రకు సంబంధించి, తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కీలకమైన ఒక పుస్తకాన్ని, తారీఖుల్లో తెలంగాణ అనే ఒక పుస్తకాన్ని నేను మీకు ప్రీవియస్ వీడియోలో పరిచయం చేయడం జరిగింది. చాలా మంచి పుస్తకాన్ని నేను మీకు పరిచయం చేశాను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఉద్యమానికి సంబంధించిన ఉద్యమ డైరీ అనే ఒక పుస్తకాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించి పిట్టల రవీందర్ గారు రాసిన ఒక పుస్తకాన్ని నేను మీకు ఈరోజు తీసుకువస్తున్నాను. చాలామంది పబ్లికేషన్స్ వాళ్ళు చాలా పుస్తకాలలో ఆ ఉద్యమ డైరీ సంబంధించి 2009 నుంచి 14 వరకు, అంటే మలిదశ ఉద్యమంలో ఏం జరిగిందనే సంఘటనల్ని తేదీల వరకు ఇవ్వటం జరిగింది. అన్నింటికంటే కూడా యాక్యురసీగా అటు తారీఖుల్లో తెలంగాణ పుస్తకం కావచ్చు, ఇది ఉద్యమ డైరీ కావచ్చు, అక్కడ తారీఖుల్లో తెలంగాణ పుస్తకంలో తారీఖుల వారికి ఇవ్వటం జరిగింది. ఇక్కడ మలిదశ ఉద్యమాన్ని 2009 నుంచి కేసీఆర్ దీక్ష చేసినటువంటి దగ్గర నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన వరకు కూడా ఒక ఉద్యమ రూపంలో ఇవ్వటం జరిగింది. ఇది ఉద్యమ డైరీ చాలా చాలా కీలకమైన బుక్. చూడండి, ఇక్కడ మీకు తెలంగాణ రాష్ట్ర సాధన సంబంధించి ఉద్యమ డైరీ 2009 నుంచి 14 వరకు వివరించడం జరిగింది. దీన్ని పిట్టల రవీందర్ గారు రాయటం జరిగింది. ఈయన తెలంగాణ పోరాట వీరుడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. ఈ ఉద్యమానికి సంబంధించి కూడా ఈయన పాత్రికేయుడిగా పనిచేస్తూ ప్రతిరోజు వార్తలను సేకరిస్తూ వాటి యొక్క క్లిప్పింగ్స్ని దాచిపెట్టి దాని ద్వారా ఇతను ఉద్యమ డైరీని రాయటం జరిగింది. చాలా చాలా బుక్ Telangana movement, Telangana హిస్టరీకి సంబంధించి కీలకమైన బుక్ ప్రతిదీ కూడా ఉంది. మొన్న గ్రూప్ 2లో 4th పేపర్లో మూమెంట్లో జరిగిన ప్రతి సంఘటన కనీసం ఒక 20 నుంచి 30 మార్కులు కవర్ అయ్యేటువంటి పుస్తకం ఇది. ప్రతి సంఘటన తెలంగాణ విద్యార్థుల ఉద్యమాలు కావచ్చు, ఉద్యోగుల ధర్నాలు కావచ్చు, మిలియన్ మార్చ్ కావచ్చు, సడక బంద్ కావచ్చు, ప్రతి సంఘటన కూడా ఆ పిక్చర్తో వివరించడం జరిగింది. ఇక్కడ మానుకోట ప్రతిఘటన జగన్ వచ్చినప్పటి నుంచి ట్యాంక్ బండ్పై మిలియన్ మార్చు ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. దీనికి సంబంధించి తెలంగాణ కోసం విలువైన ఇక్కడ ప్రాణాలు దారబోసిన అందరికీ ఉద్యమ జోహార్లు. ఈ పుస్తకం కాస్ట్ కూడా చాలా తక్కువ ఉందండి, 175 రూపీస్. ఇక్కడ 175 రూపీస్ కాస్ట్ ఉంది. అన్ని పుస్తక విక్రయ కేంద్రాల్లో ఇది లభిస్తుంది. ఒకసారి చూడండి. ఒకసారి కంటెంట్లోకి వెళ్ళినట్టయితే దీనికి ముందు మాట ఇక్కడ మనకి కోదండరామ్ గారు రాయటం జరిగింది. ముందు మాట చూడండి, ముందు మాట రాయటం జరిగింది. తెలంగాణ వచ్చే వరకు 9 నుంచి ప్రతిదీ కూడా మనకి చాలా ఇగో చూడండి, తెలంగాణ ఉద్యమం మీద ఒక అవగాహన సంబంధించి బ్రీఫ్గా ఇవ్వటం జరిగింది. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంటి అనేది ప్రతిదీ కూడా బ్రీఫ్గా వివరించారు 2009 సంబంధించి. ఇక ముఖ్యమైన పరిణామాలను ఒకసారి చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన చివరి దశ ఉద్యమంలో ప్రధాన ఘట్టాలకు సంబంధించిన వివరాలని ఇక్కడ నుండి 9/10/2009 అంటే ఫ్రీ జోన్ వివాదం సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. హైదరాబాదు 6వ జోన్లో భాగమైనప్పటికీ రాష్ట్రపతి ఉత్తర్వులోని 14F నిబంధన అనుసరించి పోలీసు అధికారుల నియామకాల విషయంలో మాత్రం ఫ్రీ జోన్గా పరిగణించాలని తీర్పునిచ్చింది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఫ్రీ జోన్ అని ప్రకటించడం జరిగిందో దాంతో మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడ నుంచి ఇవన్నీ కూడా డేట్స్ వారికి ఇవ్వడం జరిగింది. ప్రతిదీ కూడా సంఘటన చాలా చాలా కీలకమైనది. ఇవన్నీ కూడా ఇక్కడ చూసినట్లయితే శ్రీకృష్ణ కమిటీ నివేదిక ఉంది, ప్రకటన దానికి సంబంధించి. ఇక బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ పౌరయాత్ర ప్రారంభమైంది. ఇవి అంటే ప్రతిదీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి డేట్స్ వైజ్గా ఇక్కడ వరకు మనకి 2014 ఎప్పుడైతే తెలంగాణ చట్టంగా రూపొందించి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లు 2014 రూపొందించి ఆమోదించారు. ఆ రోజు వరకు బ్రీఫ్గా ఇచ్చారు. ఇక సంక్షిప్త వివరాల్లోకి ఇస్తే చూడండి, ఇంకా అక్టోబర్ 9 నుంచి ప్రారంభమయ్యి అక్టోబర్ 13, 21, నవంబర్ 28, ఈ విధంగా 2009 నుంచి ప్రతిదీ ఇచ్చారండి. ప్రతిదీ కూడా ప్రతిదీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా కీలకమైనవి కూడా ఇవన్నీ చూడండి. తార్నాక వద్ద యుద్ధం జరిగింది 2010. ప్రతిదీ కూడా చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్స్ కవర్ చేయడం. జగన్ అరెస్టుకు ఆదేశాలు ఇవ్వటం కానీ, ధిక్కారంపై ఓయూలో ఇషాన్ రెడ్డి ఆత్మార్పణం 31 తారీఖు జూలై 2010లో ఇక్కడ ఓయూలో ఇషాన్ రెడ్డి చనిపోయింది. అంటే ఒక ఎగ్జాంపుల్ లాగా నేను మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చూడండి, ప్రతిదీ ఎంత బ్రీఫ్గా. చాలా పుస్తకాలు ఏంటంటే ఒక డేట్ ఇచ్చారు, అది ఎందుకు జరిగిందో మామూలుగా పలానా రోజు పలానా జరిగింది, ఆ మిలియన్ మార్చ్ జరిగింది అట్లా చెప్పారు తప్ప దానికి సంబంధించి ఇక్కడ సహాయ నిరాకరణ ఫిబ్రవరి 15 ఎవరెవరు ఏం మాట్లాడారు ఏంటి, ఇగో సార్వత్రిక సమ్మె బంద్, ఇవన్నీ కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. చాలా పబ్లికేషన్స్లో ఏంటంటే చాలా పుస్తకాల్లో ఆ రోజు డేట్ ఇచ్చి దానికి సంబంధించి సడక్ బంద్ జరిగింది, మిలియన్ మార్చ్ జరిగింది, సకల జనుల సమ్మె జరిగింది అని ఇచ్చారు. కానీ దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మాత్రం ఇవ్వలేదు. పిట్టల రవీంద్ర గారు చాలా ఇన్ఫర్మేషన్ సేకరించారు. మన గ్రూప్స్ తెలంగాణ గ్రూప్స్ అది వాళ్ళకి చాలా కీలకంగా ఈ పుస్తకం మారుతుంది అనటంలో అతిశయోక్తి లేదు. చాలా చాలా బాగుంది ఈ పుస్తకం, చాలా కూడా క్లియర్గా ఉంది. చూడండి, సహాయ నిరాకరణపై హైకోర్టు నోటీసులు ఇవ్వటం, తెలంగాణలో పల్లె పల్లె పట్టాలపైకి విజయవంతం, గర్జించిన తెలంగాణ కవులు, ఇవన్నీ కూడా చాలా అసలు అంటే ఎంత డీటెయిల్గా రాశారంటే ఈ బుక్ నేను కూడా చదవటం జరిగింది. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు రెఫరెన్స్గా ఉంటుందని చదవటం జరిగింది. చాలా బాగుంది. ఇక్కడ మిలియన్ మార్చ్ చూడండి, 10 మార్చి 2011 మిలియన్ మార్చ్ ట్యాంక్ బండ్ మీద జరిగింది. చూడండి, జస్ట్ చాలా పుస్తకాలు ఒక సెంటెన్స్ ఉంటుంది, కానీ దీనికి సంబంధించి ఏం జరిగింది ఏంటి అనేది ఆ మిలియన్ మార్చ్ గురించే చాలా ఒక 2 పేజీలు ఇవ్వటం జరిగింది. అంటే మీరు ప్లేబ్యాక్ చదవటం వల్ల దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా గుర్తుంటుంది. ఎగ్జామ్లో ఏ విధంగా అడిగినా కానీ చాలా ఈజీగా మీరు పెట్టగలుగుతారు. ఇక్కడ రైలు రోకో సక్సెస్ అయింది, ఇక్కడ ఢిల్లీ జేఏసీ అఖిలపక్ష భేటీలో తెలంగాణ ఏం జరుగుతుంది, ఇవన్నీ చూడండి. ముట్టడిల మంత్రులు, ఇవన్నీ ఏది తీసుకున్నా కానీ, ఏ పేజీ తీసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కానీ చాలా చాలా కీలకమైనది. తెలంగాణ మార్చ్ ఎప్పుడు జరిగింది, సెప్టెంబర్లో 12 జరిగింది. తెలంగాణ మార్చ్కి సంబంధించిన సమాచారం, ఇవన్నీ ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. ఇవన్నీ కూడా తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కావచ్చు, చరిత్రకు సంబంధించి కావచ్చు, చాలా కీలకమైన పేపర్ ఇది. general studies లో కావచ్చు. ఎందుకంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ పరీక్షలో దాదాపు తెలంగాణ నుంచి 250 మార్కులు రావడం జరుగుతుంది. 250 మార్కులు కవర్ అవుతుందంటే ఈ మూమెంట్కి సంబంధించి అంటే 2009 నుంచి 2014 వరకు చివరి దశ ఉద్యమంలో మాత్రం ఖచ్చితంగా 50 మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉన్న టాపిక్ కాబట్టి చాలా చాలా కీలకమైన బుక్. తక్కువ కంటెంట్ ఉంటుంది, ఎక్కువ మార్క్స్ సాధించడానికి అవకాశం ఉన్నటువంటి పుస్తకం ఇది. దీనికి సంబంధించి ఇది చాలా బాగుంది. దానికి సంబంధించి నెక్లెస్ రోడ్లో సాగరహారం తెలంగాణ మార్చ్కి సంబంధించి, నిజాం కాలేజ్ గ్రౌండ్లో సకల జనభేరి, ఇవన్నీ కూడా చాలా బాగుంది. దీనికి సంబంధించి పిట్టల రవీంద్ర గారు ఏమి రాశారు, దీని గురించి కోదండరామ్ గారు ఇవ్వడం జరిగింది. చాలా చాలా యాక్యురసీ ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది. అద్భుతమైన పుస్తకం ఇది. అందరూ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రిపేర్ అయ్యే, తెలంగాణ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అందరూ కూడా చదవాల్సిన పుస్తకం. మీ రీడింగ్ టేబుల్ మీద ఉంచుకోండి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది, 175 రూపీస్ మాత్రమే ఉంది. మీరందరూ కొనుక్కొని చదువుతారని ఆశిస్తున్నాను. చాలా బాగుంది, చాలా ఉపయోగపడుతుంది కూడా. మీరు ఒకసారి చదవండి. ఏ పబ్లికేషన్ చదివినా, వి ప్రకాష్ చదివినా, అకాడమీ చదివినా, పిఎన్ఆర్ చదివినా, ఎవరిదైనా చదవండి. కానీ ఈ ఉద్యమ డైరీని మాత్రం ఒకసారి రిఫర్ చేయండి. చాలా చాలా కీ పాయింట్స్ ఉంటాయి. ఎందుకంటే చాలా పబ్లికేషన్లో దీనికి సంబంధించి ఏమి ఇవ్వరు కదా. ఆ రోజు పార్లమెంట్లో తెలంగాణకు సంబంధించి పార్లమెంట్లో ఎవరెవరు ఏం మాట్లాడారు, ఏం జరిగింది అనేది, అట్లాంటివన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఎగ్జామ్స్లో అయ్యి అడిగారు, ఎవరేం మాట్లాడారనేది. 11 చూసిన పల్లె పల్లె పట్టాల పైకి అనేది విజయవంతమైంది, దీనికి సంబంధించి ఏం జరిగింది అనేది కూడా ఇవ్వటం జరిగింది. చాలా బాగుంది. చూస్తారు. ఇప్పుడు ఈ వీడియోని చూసిన తర్వాత ఈ పుస్తకాన్ని కొనుక్కొని చదువుతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఈ బుక్స్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. ఏ పుస్తకాన్ని పడితే ఆ పుస్తకాన్ని నేను మీకు పరిచయం చేయను. ఎందుకంటే మీకు ఎంతవరకు ఉపయోగపడుతుందో, దానిలో ఎంత కంటెంట్ ఉన్నది అనేదాన్ని నేను ఒకసారి చదివిన తర్వాత మాత్రమే నేను మీకు ఇక్కడ వివరిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా వీడియోస్ రూపొందిస్తున్నాను కాబట్టి చాలా మంచి పుస్తకాన్ని నేను మీకు రిఫర్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరింత మందికి షేర్ చేసినట్లయితే మన వీడియో ఎక్కువ మంది చేరుతుంది, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. Okay friends, thank you, thank you very much. ఉద్యమ డైరీ ఇది టైటిల్, కవర్ పేజీ చూడండి, కవర్ పేజీ చూసి కూడా కొనండి. బుక్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది, 175 రూపీస్. అన్ని ప్రధాన పుస్తక విక్రయ కేంద్రాలలో దొరుకుతుంది. చాలా మంచి పుస్తకం ఉద్యమ డైరీ.